కొన్ని సంఘటనలు చూస్తే నిజంగా ఆశ్చర్యం కలగక మానదు. కళ్ల ముందే వింత వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాంటి సంఘటనే అక్కడి స్థానికులను విస్తుపోయేలా చేస్తుంది. వివరాల్లోకి వెళ్తే తాటి చెట్లు, ఈత చెట్లకు కళ్ళు రావటం సహజం. అక్కడక్కడ వేప చెట్లకు కూడా కళ్ళొచ్చిన సంఘటనలు చూశాం. కేరళ వంటి రాష్ట్రాల్లో కొబ్బరి కళ్ళును కూడా తీస్తారు. ఇంకా కొన్ని చోట్ల జీలుగ కళ్ళును కూడా చూస్తుంటాం. కానీ ఇదేం విచిత్రమో కానీ చింత చెట్టుకు కళ్ళు రావటం జనాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆ కళ్ళు తాగి లొట్టలేస్తున్న జనం అంతా బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం లీలే అంటున్నారు. ఈ విచిత్ర సంఘటన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం వేలుబెల్లి గ్రామంలో జరిగింది. పోచమ్మ దేవాలయం పక్కనే ఉన్న చింత చెట్టుకు కళ్ళొస్తుంది. తాటి చెట్లు, ఈత చెట్టు నుండి ఎలా కళ్ళొస్తుందో అదే తరహాలో చింత చెట్టు నుండి కళ్ళు ఉబికొస్తుంది. ఈ విచిత్రమైన సంఘటన వెలుబెల్లి గ్రామంలో ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. చింత చెట్టుకు కళ్ళు రావటాన్ని చూసేందుకు గ్రామస్తులు తండోపతండాలుగా వచ్చి నివ్వెరపోతున్నారు. బ్రహ్మంగారు చెప్పిన వింతే ఇది అని అంటున్నారు. చింత చెట్టుకు కళ్ళు రావటం అంతా మహత్యమని చర్చించుకుంటున్నారు.